హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరొక వంటతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాము. ఈరోజు మా వారు ఎగ్స్తో ఏదో ప్రయోగం చేస్తున్నారు. నన్నైతే అన్నీ రెడీగా పెట్టమన్నారు. నేనైతే ఏమేమి కావాలి అన్నవి సైడ్ పెట్టాను, చూస్తారా? చూసేయండి రండి. 6 ఎగ్స్, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, కరివేపాకు, ఒక మీడియం సైజ్ ఆనియన్, 3 పచ్చిమిరకాయలు, ఒక నిమ్మకాయ, ఉప్పు, కారం, పసుపు అవి తర్వాత మా వారు చెప్తారు. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఇవన్నీ రెడీగా పెట్టాను. ఇప్పుడు మా వారు వస్తారు వంట చేస్తానికి. వంటగదిలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్, అందరూ బాగున్నారా? ఇది కొత్త వెరైటీ తయారు చేసి చూపిస్తాను మీకు. 6 గుడ్లు, గరం మసాలా, అల్లం పేస్ట్ 2 స్పూన్లు, ఉల్లిపాయ, 3 పచ్చిమిరకాయలు, నిమ్మకాయ, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు ఎలా చేయాలో చెబుతాను. మామూలుగా గుడ్డు పలగొట్టి కలుపుకుంటే ఉప్పు తర్వాత వేస్తే గడ్డలు గడ్డలు కట్టిద్ది, అట్లా కాదు, చూపిస్తాను. ఫస్ట్ నూనె వేసుకోవాలి. ఈ స్పూన్తో 2. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్, కారం కొంచెం.
కారం చిన్న డబ్బాలో వేస్తున్నారు. నేను ఆంధ్ర నుంచి పసుపు పొడి తీసుకొచ్చాను. ఇది మసాలా పసుపు పొడి అంట. చూద్దాం ఎలా ఉంటుందో టేస్ట్. నేను ఫస్ట్ టైం తీసుకురావటం ఈ పసుపు. ఇదిగో
ఇది పసుపు హాఫ్ స్పూన్ వేయాలి. కారం ఒక స్పూన్ వేయాలి. మళ్ళీ వేయాలి కారం. ప్రస్తుతానికి దీంతో ఒక స్పూను కలుపుకుంటాను టేస్ట్. గరం మసాలా కొద్దిగా, పసుపు వేసాం కదా, దీంట్లో ఒక అర స్పూన్, తర్వాత మళ్ళీ వేయాలి.
ఇంతకు ఏ కర్రీ చేస్తున్నావు చెప్పలేదు,
అంత తర్వాత చూద్దాం.
లాస్ట్కి చెప్తావా?
సాల్ట్ మళ్ళీ వేయాలి, సాల్ట్ కూడా దీంతో అర స్పూను వేసుకుంది. బాగా కలదిప్పాలి. కలదిప్పి నూనెలో కలదిప్పితే గడ్డ గడ్డలు ఉండవు, మొత్తం శుభ్రం కలిసిపోతుంది.
నూనె లేకుండా కారం ఉప్పు వేస్తే కారం మనకు గడ్డలు గడ్డలుగా ఉంటుంది. ఇలా నూనె వేసి కలిపితే చక్కగా ఇలా అంతా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో గుడ్డు కలిపినా మనకు గడ్డలు గడ్డలుగా లేకుండా ఉంటుంది.
గడ్డలు గడ్డలుగా.
అదొక టిప్పు.
టిక్కు టిక్
టిప్పు.
నేను 6 గుడ్లు వేస్తున్నాను. మీ ఫ్యామిలీ ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఈ రెసిపీ మా మిస్సెస్ కూడా తెలియదు, ప్రస్తుతానికి సస్పెన్స్.
నాకు తెలీదు, చేస్తున్నారు.
ఇలా కలపాలి.
ఒక నిమిషం బాగా కలపాలి. బాగా కలిపితేనే టేస్ట్ బాగుంటుంది. అన్నీ మిక్సింగ్ అయ్యి. ఓకే, తీసుకోవాలి. దీంట్లో వాటర్ పోసి ఈ మిశ్రమాన్ని దీంట్లో పోసి ఉడికిస్తాను. ఒక నిమిషం ఇలా పెట్టాలి. మీ దగ్గర చిన్నదన్నా పెట్టుకోండి, పర్లేదు. ఆ వాటర్ సగానికి పోసుకోండి. స్టవ్ వెలిగించుకోవాలి. తీసేది.
ఇది ఇక్కడ ఉన్నదా? ఇందులో వాటర్ పోసారు, పెద్ద బండి పెట్టారు,
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని దీంట్లో పోస్తున్నాను చూడండి. ఈ మిశ్రమాన్ని దీంట్లో పోసుకోవాలి. ఇంకో దీంట్లో పెట్టేయాలి. వాటర్లో పెట్టేసిన తర్వాత ఒక 5 నిమిషాలు, 5-10 నిమిషాలు ఉడికియాలి. ఇది ఉడికిందా
మూత పెట్టేసి ఉడకాలి.
10 నిమిషాలు.
ఇందాక కింద స్టాండ్ పెడతాం మర్చిపోయాము, మళ్ళీ స్టాండ్ పెట్టి దాని మీద పెట్టాము. ఇట్లా పెడితే మనకు కదలకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేద్దాం.
ఈలోపు పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు కోసుకున్నాం. రెండు లోపు ఉడుకుతుంది. పచ్చిమిరకాయలు సెంటర్ కట్ చేసి కోసుకోవాలి, టేస్ట్ బాగుంటాయి. ఈ సైజు ఉల్లిపాయ ఒకటి కట్ చేసి చూపిస్తాను. ఏమిందో లేదో చూద్దాం రండి. ఓకే, ఉడికింది.
చాకుకి అంటకుండా వచ్చింది, ఉడికినట్టే.
క్యాక్ అనుకుండా వచ్చింది.
స్టవ్ ఆఫ్ చేస్తే
ఇది చూడండి ఎట్ వచ్చిందో, సూపర్గా వచ్చింది కదా, పూలాగా కేక్ మాదిరిగా వచ్చింది.
కేక్ లాగా వచ్చింది.
ఇప్పుడు చెబుతా ఏం చేయాలో. దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని బాండీ పెట్టుకొని
ఎంత సైజు కట్ చేస్తావు చూపి, ఒక ముక్క కట్ చేయి.
కొద్ది కాలుతుంది, ఒక్క నిమిషం కట్ చేస్తాను. దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, బాగుంటుంది. ఈ గిన్నెతో ముక్కాలు గిన్నె చూసుకోండి మేడం.
ఒక 100 గ్రాములు
ఒక 100 గ్రాములు, ఒక 100 గ్రాములు నూనె పోసాను. సిమ్లో పెట్టుకోండి. ఫస్ట్ కరివేపాకు వేసుకోవాలి.
ఆయిల్లోనా?
ఈ కరివేపాకు వీటెక్కేలకి ముక్కలు కోసేద్దాం. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకోండి. ఇవి కేక్ ముక్కలు చూడండి ఎట్లా కట్ అవుతున్నాయి చక్కగా. ఓకేనా? దీన్ని ఇప్పుడు ఐలో పెడుతున్నాను. కరివేపాకు వేసాం కదా, ఆ ఫ్లవర్ దీనికి అనుకుంటుంది. ఇప్పుడు వేస్తున్నాను చూడండి. వేసి కలదిప్పాలి ఫస్ట్. ఆ ముక్కలు ఇరిగిపోవాలి, ఇంకా కేక్ ముక్కలుగానే ఉంటాయి. నూనెలో ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు ఐలో ఉడికిన తర్వాత ఇలా నూనె పైకి వస్తుంది కదా, ఫస్ట్ కరివేపాకు వేసుకోవాలి. ఎప్పుడైనా ఏ కూరలో లాస్ట్లో వేయకూడదు కరివేపాకు, కొత్తిమీర లాస్ట్లో వేసుకోవాలి. ఉల్లిపాయలు అనుకో, ఉల్లిపాయ పచ్చిమిరకాయలు 3 పచ్చిమిరకాయలు వేసి ఒకసారి కలదిప్పాలి.
చికెన్ ముక్కల్లాగా ఉన్నాయి.
సేమ్ టు సేమ్ చికెన్ ఉన్నట్టు ఉంటుంది కానీ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయ కొద్దిగా పెద్ద సైజు కట్ చేసాను, ఇలా చేసుకుంటే బాగుంటాయి, సూపర్ ఉంటాయి. ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నాం పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు ఉడికిందాక. నేనేం మూత పెట్టనులేండి, అంతే.
ఏ కర్రీ అయినా మూత లేకుండా వండుతారు.
అదే టాలెంట్.
ఇక్కడైతే కర్రీ వేగుతుంది, ఇక్కడేమో రైస్ ఉడుకుతుంది, బాస్మతి రైస్.
ఒకసారి కలదిప్పాలి, కిందే వండుకోదులేండి, కలదిప్పుకోవాలి.
ఆయిల్ ఎక్కువ వేసావు కదా, అడుగంట.
ఒక అర స్పూను మళ్ళీ పసుపు వేస్తున్నాను చూసుకోండి. అర స్పూన్, కొద్దిగా అర స్పూన్ వేసి కలదిప్పాలి పసుపు. ఉల్లిపాయలు ఉడికేసినాయి, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పసుపు వేయంగానే. ఇందాక వేసాను కదండి, ఇది కొద్దిగా పైన చల్లుతున్నా. ఇందాక స్పూన్ వేసాం కదండి, ఇప్పుడు 2 స్పూన్లు వేసుకోండి సరిపోతుంది, ఎక్కువ వద్దు, 2 స్పూన్లు చాలు. అన్నంలో కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. వేసి కలదిప్పాలి. ఒక్క నిమిషం పచ్చివాసన పోయిందాక. ఈ స్పూన్తో 2, ఎక్కువ వేయకూడదు, 2 చాలు. మళ్ళీ కలదిప్పాలి.
చూడండి సౌండ్ ఎట్లా వస్తుందో, ఒక్క నిమిషం అల్లం పేస్ట్ ఉడకాలి కదండి, ఉడికి ఆయిల్ పైకి వస్తుంది. ఒక్క నిమిషం పచ్చి వాసన పోయిందాక ఒక నిమిషం వేసుకోవాలి.
పచ్చి వాసన పోయిందాక వేయించాలి.
ఆయిల్ పైకి వచ్చిందండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగింది.
వేగింది.
ఇప్పుడు
ఇప్పుడు గరం మసాలా స్పూను,
స్పూన్ ఎక్కడుంది ఇస్తానండి, వేసే దాంతో వేసే.
ఇది ఒక టేబుల్ స్పూన్ అండి, ఇది ఒక టేబుల్ స్పూన్ ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఒకసారి కలిదిప్పాలి. కలిదిప్పాము. లాస్ట్లో ఎన్ని ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఉండటానికి, టేస్ట్ రావడానికి ఒక నిమ్మకాయ పిండుదాం దీంట్లో. ఒక నిమ్మకాయ, చిన్న సైజు నిమ్మకాయ, అన్నీ మిక్సింగ్ అవుతానికి.
చాకిదే.
నిమ్మకాయ పిండుతున్నాను. ఒక చిన్న నిమ్మకాయ చాలు, పెద్ద నిమ్మకాయ వద్దు, టేస్ట్ కొరకు. సిమ్లో పెట్టాలి. ఇంక నుంచి సిమ్లో పెట్టి ఒక్క నిమిషం, ఎంత ఎక్కువ కూడా వద్దు, ఒక నిమిషం. నిమ్మకాయ వేసాము, కలిదిప్పుకుంటున్నాం. కొత్తిమీర వేస్తున్నా చూడండి. కొత్తిమీర వేసి కలిదిప్పుకున్నాము. ఓ 30 సెకండ్లు దింపేస్తాను. ఓకే, స్టవ్ ఆఫ్ చేస్తాను. 30 సెకండ్లు అయిపోయింది. కర్రీ ఇలా వచ్చింది.
ఇంతకా కర్రీ పేరు చెప్పలేదు. కర్రీ బాగానే చేసావు, కర్రీ పేరు చెప్పు.
కర్రీ పేరు నాకు తెలియదు, మీరు కామెంట్లో పెట్టండి. నేను మామూలుగా ఊహించుకొని చేసింది ఇదంతా, కానీ బాగుంటుంది, టేస్ట్ సూపర్ ఉంటుంది.
మా వారికి కర్రీ పేరు తెలీదు, కాకపోతే ఆయన స్టైల్లో కర్రీ అయితే చేశారు. ఆ కర్రీకి ఏం పేరు పెడతారు మీరే కామెంట్ చేయండి.
వైట్ రైస్, వైట్ రైస్లోకే బాగుంటుంది టేస్ట్.
వేడి వేడి అన్నం, పొగలు చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో కర్రీ.
కోడిగుడ్డు 5 పీస్.
దానికి మీరే పేరు పెట్టండి, కర్రీకి ఏం పేరు పెడతారా?
అన్నం తక్కువ, కూర ఎక్కువ తినాలి, గుర్తుపెట్టుకోండి. దీన్ని వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకొని ఫస్ట్ ఉట్టన్నం తిందాం.
సూపర్. ఇప్పుడు ముక్క. బా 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 సూపర్. ఇంకో స్టైల్ చూపిస్తాను ఆగండి. ఇప్పుడు అన్నం కలుపుకొని అన్నంలో ముక్క పెట్టుకొని ఉల్లిపాయ అంటే ఉల్లిపాయ కూడా పెట్టుకొని సూపర్ ఉంటుంది.
ఉల్లిపాయ నిమ్మకాయ ఉంటే ఇంకా బాగుంటుంది.
నిమ్మకాయ ఆల్రెడీ పిండాం, ఓ నిమ్మకాయ.
పచ్చి ఉల్లిపాయ కర్రీ మీద పిండుకున్న నిమ్మకాయ బాగుంటుంది చికెన్ ఫ్రైలో తిన్నట్టు.
బా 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 సూపర్. ట్రై చేసి కామెంట్ చేయండి.
ఆనియన్స్ కట్ చేసి ఇచ్చాను, మళ్ళీ తింటున్నారు.
ఈ గుజ్జు వేసి కలిపి మా మిస్సెస్కి పెడతా చూడండి. ఫస్ట్ ఉట్టిది పెడుతున్నాను చూడండి. తిను. బాగుందా? ఇప్పుడు ముక్క రెండు కలిపి పెడతాను చూడండి.
బా
ఇది
సేమ్ చికెన్ ఫ్రై తిన్నట్టే ఉంది.
ఇప్పుడు ముక్క, అన్నం, ఉల్లిపాయ. Okay okay, thanks.
Next level, super అంటే సూపర్గా ఉంది. మా వారు చేసిన వంట మీకు గనక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.